ఈరోజు పత్రికా సమావేశంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని ఒకటే అడుగుతున్నాం, మీరు ప్రజా సంక్షేమాన్ని గాలికి వదిలేసి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అవలంబిస్తున్న మీ తీరును చాలా వ్యతిరేకిస్తున్నాం, చాలా ఖండిస్తున్నాం. ఆ రెడ్ బుక్ రాజ్యాంగ ఫాలోయింగ్ లో ఈరోజు ఎవరైతే చాలా ఫాస్ట్ గా యాక్టివ్ గా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులను కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ మీరు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని అరెస్ట్ చేసి వాళ్ళ వీక్నెస్ తగ్గించడానికి మీరు చేస్తున్నటువంటి అక్రమ అరెస్ట్ను పూర్తిగా ఖండిస్తున్నాం. ఆ అక్రమ అరెస్టులో భాగంగా ఈ రోజు నిన్న దినమున మీరు ఎంపీ మిధున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయించడం, సిట్ విచారణ పేరుతో ఆయన్ని పిలిపించి ఒక పక్క మార్నింగే ఈటీవీలో కానీ ఏబిఎన్లో కానీ ఆల్రెడీ స్క్రోలింగ్ వస్తూ ఉంది అరెస్ట్ అనేసి. ఆ విషయం మీకు ఎలా ముందే తెలిసింది, కానీ సిట్ విచారణ మాత్రమే అని చెప్పి మీరు పిలిపించారు. అలా పిలిపించినటువంటి మిధున్ రెడ్డి గారిని 7 గంటల తర్వాత విచారణ తర్వాత మీరు అరెస్ట్ చేయించడం చాలా దారుణం. ఆయన చాలా స్వభావుడు, 2-3 పర్యాయాలుగా ఎంపీగా ఉండి ప్రజల్లో చాలా చాలా వరకు ప్రజా సంక్షేమాన్ని చూసినటువంటి నాయకుడు. వాళ్ళ ఫాదర్ అయితేనే పెద్ద రామచంద్రారెడ్డి గారు, వాళ్ళ ఫాలోయింగ్ లో అతను చాలా క్రమశిక్షణగా మనిషి గారు. అలాంటి విషయం మీరు దారుణంగా అరెస్ట్ చేయడం చాలా ఘోరం. కాబట్టి మీరు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని పక్కన వదిలేసి పక్కన పెట్టి ఇప్పటికైనా ప్రజా సంక్షేమాన్ని పై మీరు దృష్టి సారించడం మంచిదని మేము ఈ పత్రికా మూలంగా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు మాకు బావిలో ఏదో కప్ప గీత నేర్పిస్తున్నట్టుగా మాకు నేర్పిస్తున్నారు. మీరు మా కార్యకర్తలకు కానీ మా ఎక్కడ కూడా ప్రతి నియోజకవర్గంలోని కార్యకర్తలకు మీరు నేర్పిస్తున్నట్టుగా ఉంది. మేము నేర్చుకుంటున్నాం. మీరు ఫాలోయింగ్ మీరు చేసే అంత ఫాలోయింగ్ మేము ఫాలో అవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి సాంప్రదాయం చాలా మంచిది కాదు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు, మీ కూటమి ప్రభుత్వం, మీరు ముగ్గురు కలిసి దయచేసి ప్రజా సంక్షేమం మీద దృష్టి పెట్టండి. ఈ అరెస్ట్ వల్ల ఆ మిధున్ రెడ్డి గారికి ఏ విధమైనటువంటి మచ్చ ఉండదు. ఆయన కడిగిన ముత్యంగా రేపు ఈ రోజే కోర్టులో ఉంది కేసు. రేపు అంటే ఆ కోర్టులో ఖచ్చితంగా ఆయన బెయిల్ వస్తుంది. చాలా కడిగిన ముత్యంగా బయటకు వస్తాడు. కాబట్టి ఇప్పటికైనా మీరు అక్రమ అరెస్టులను ఆపవలసిందిగా ఈ పత్రికా మూలంగా మీకు తెలియజేస్తున్నాం.